ఏపీలో మే ఒకటిన పెన్షన్ల విషయంలో ఏం జరగబోతుందో తెలుసా అవ్వాతాతల్ని చంద్రబాబు ముఠా ఎందుకు టార్గెట్ చేసింది ఎన్నికల సంఘానికి ఎందుకు పదే పదే ఫిర్యాదు చేస్తోంది బ్యాంకు ఖాతాలు ఆధార్ లింక్ లేని అవ్వాతాతల పరిస్థితి ఏంటి అవ్వాతాతల ఉసురు చంద్రబాబుకు తగలదా పేదలు బాగుపడుతుంటే ఓర్వలేకపోవడం చంద్రబాబు నైజం అవ్వతాతలు ఆనందంగా ఉంటే సహించలేకపోవడం దుర్బుద్ధికి పరాకాష్ట జగనన్న అధికారంలోకి వచ్చిన వెంటనే మలివయస్సులో అవ్వతాతలు పడుతున్న కష్టాల్ని చూసి చలించిపోయి వాలంటీర్ల సాయంతో పెన్షన్ అందేలా చేశారు దుష్ట చతుష్టయం చంద్రబాబు ముఠా ఎన్నికల కోడ్ పేరుతో అబ్బాతాతల్ని టార్గెట్ చేసింది ఈసీకి ఫిర్యాదు చేసి అబ్బాతాతల ఇళ్లకు వచ్చి మరీ పెన్షన్ అందించే వాలంటీర్లను మార్చి ముప్పై ఒకటి నుంచి విధులకు దూరం చేసింది దీంతో మండే ఎండలకు సచివాలయాలకు వెళ్లి లైన్లో నిలబడలేక ముప్పై మందికి పైగా వృద్ధులు చనిపోయారు అయినా మళ్లీ ఎల్లోబుట ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడంతో ఇప్పుడు ఈసీ డిబిటి ద్వారా డైరెక్ట్ అవతల ఖాతాల్లో డబ్బులు వేయమంటోంది అయితే గ్రామీణ ప్రాంతాల్లో ఎంతమందికి బ్యాంకు ఖాతాలున్నాయి ఖాతాలున్న పరిస్థితి ఏంటి ఈ మండే ఎండలకు బ్యాంకుల చుట్టూ వాళ్ళు తిరగగలరా తిరిగి బతకగలరా మొన్నటిదాకా ఆనందంగా తమ గుమ్మం ముందుకే వచ్చే పెన్షన్తో కడుపు నింపుకుంటే ఇప్పుడు చంద్రబాబు ముఠా వారి నోటికాడి ముద్దను నేలపాలు చేసింది ఈ పాపం ఊరికే పోతుందా అధికారంలోకి వస్తే వాలంటీర్ వ్యవస్థను రద్దు చేస్తామంటున్న చంద్రబాబుకు అవ్వదాతలు సాపనార్థాలు పెడుతున్నారు అందుకే వారంతా ఒకే నిర్ణయానికి వచ్చారు తమ తమ బతుకుల్లో వెలుగులు నింపిన జగనన్నకే మద్దతుగా నిలబడాలని డిసైడ్ అయ్యారు ఫ్యాన్ గుర్తుకే ఓటేసి మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రిగా చేయాలని నిర్ణయించారు